శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం పిపాజి రాజు చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం మంగరవటం అనే గ్రామంలో పిపాజీ అని పేరు కలిగిన ఒక మహారాజు ఉండేవాడు. అతడు భగవద్గీతలో చెప్పిన విధంగా శౌర్యము, ధైర్యము, సామర్థ్యము, దానము, యుద్ధంలో పారిపోకపోవడము మొదలైన సుగుణాలు కలవాడై కాళికామ్మవారిని శ్రద్ధగా భక్తిగా ఆరాధిస్తూ మహానైవేద్యం సమర్పించేవాడు. కాళికాదేవి కూడా అతని నిష్టకి సంతుష్టురాలై ప్రతిదినం స్వయంగా అతను నివేదించిన ఆహారం భుజించేది. పిదప తాంబూలం స్వీకరించాక ఆమెకి ప్రదక్షిణ చేసి పిపాజిరాజు భోజనం చేసేవాడు. కొన్ని దినాల తరువాత ఆ ఊరికి కొందరు అత్యంత భగవద్భక్తులు, సాధువులు అయిన కొందరు మహాత్ములు ఆ రాజు యొక్క సుకృత వశాన్న ఆ ఊరికి వచ్చారు. రాజుగారు వారికి కావలసిన పూజా వస్తువులు, వలసిన ఆహార సదుపాయాలు కలుగజేసి సేవకుల్ని అప్రమత్తులై ఇంకా ఏమైనా కావలసినా తత్క్షణమే సమకూర్చవలసిందిగా ఆజ్ఞాపించి తాను యథావిధిగా పూజ నిర్వహించి కాళికామ్మవారికి నైవేద్యం సమర్పించాడు. కాని ఆమె రానందుకు ఖిన్నుడై ఉండగా ఆ దేవి ప్రసన్నయ్యై రాజుతో ఇలా అంది. రాజా, ఈ పట్టణంలో కొందరు సాధువులు వచ్చి ఉన్నారు కదా, వారు భుజింపక నేను భుజించను. వారు భగవంతుడికి అత్యంత ప్రియులు. అట్టి వారి దర్శన భాగ్యమే మహాపుణ్యం. నీ పూర్వజన్మ సుకృతం వల్ల వీరు ఈ పట్టణానికి వచ్చి విచ్చేసి ఉన్నారు. నేను ఇంతకాలము నీకు కావలసిన ఐహిక సుఖాలు ప్రసాదించాను. కాని మనిషికి జనన మరణాలు అనివార్యం. పుట్టిన జీవి తనెవరో తను తెలుసుకోవాలి అన్నా తప్పక ఇటువంటి మహనీయుల్ని ఆశ్రయించాలి. పెద్ద సముద్రంలో చిన్న నది కలిసినట్లే నీకు ఆ దేవదేవుణ్ణి గనక కొలిస్తే ఈ ఐహిక సుఖాలు ఉన్నా లేకపోయినా కూడా నీలో నీవే రమిస్తావు అనగా అత్యంత భక్తితో అమ్మవారికి ప్రణమిల్లి పిపాజీ, తల్లి, నీవే నాకు గురువ్వి అని ఆమె అనుమతితో సాధువుల చెంత చేరి, మద్దేవతలారా, మీరు నా భాగ్యవశాన్న శ్రీరామచంద్రుడు శృంగబేరపురాన్న గుహునికి దర్శనమిచ్చినట్టు నా భాగ్యవశాన్న నా పట్టణానికి వచ్చి నాకు దర్శనమిచ్చారు. ఆ కాళికాదేవి కృపతో మీ చెంతకు వచ్చాను. నాకు మోక్ష మార్గం ఉపదేశించండి అనగా వారు, ఓ రాజా, సద్గురుని ఆశ్రయిస్తే నీ కోరిక నెరవేరుతుంది. కాశీపట్టణంలో ఉన్న రామానంద స్వామి వారిని ఆశ్రయించు. కబీర్ వంటి మహానీయులకెందరికో ఉపదేశించిన మహనీయుడు ఆయన అనగా రాజు సర్వము పరిత్యజించి భార్యతో కాశీపట్టణం చేరి శ్రీరామానంద స్వామి వారిని ఆశ్రయించగా అతడు తారక మంత్రం ఉపదేశించి సజ్జన సాంగత్యం చేస్తూ భగవద్ధ్యానం చేయమని చెప్పగా అలాగే నిరంతరం ధ్యానం చేయగా వాసుదేవుని సాక్షాత్కరింపచేసుకోగలిగాడు. తరువాత ద్వారకలో 4 నెలలు నివసించి కాశీకి తిరిగిపోతూ ఉండగా అది అరణ్య మార్గం అవడం వల్ల పిపాజీకి అతని భార్యకి ఒక వ్యాఘ్రం ఎదురుపడగా ఆమె భయపడి, ప్రాణనాథ పులి అనగా, దేవి భగవంతుడు సర్వాంతర్యామి అని ఎరుగవా? అన్నిటా ఉన్న స్వామి ఈ పులిలో కూడా ఉన్నాడు కదా అనగా ఆ వ్యాఘ్రం ఇతని వద్దకు వచ్చి మౌనంగా నిలబడగా పిపాజీ, ఓ వ్యాఘ్రమా, ఇంద్రియ భోగాలకి ఎందుకు కాలం వ్యర్థం చేసుకుంటున్నావు? ఈశ్వరుని ధ్యానిస్తూ కింద పడ్డ ఆకులు స్వీకరించి భగవంతుని స్మరించు అనగా ఆ పులి కన్నీరు విడుస్తూ అతని పాదాలపై పడి అట్లే కాలాన్ని వెళ్ళబుచ్చింది. పిపాజీ దాని మెడలో ఒక తులసిమాల వేసి శ్రీమన్నారాయణ మంత్రం ఉపదేశించాడు. తరువాత అతను కాశీ చేరి రామానంద స్వామి వారి సన్నిధిలో ఉంటూ కైవల్యం పొందాడు. ఆ వ్యాఘ్రం 8 రోజులు పిపాజిరాజు చెప్పిన విధంగా భగవన్నామం చేసి శరీరం విడిచి తరువాత నరసింహమేధ అనే భాగవతోత్తముడుగా జన్మించాడు. ఇంతటితో పిపాజిరాజు చరిత్ర సంపూర్ణం. మళ్ళీ ఇంకొక భక్తుని కథతో కలుద్దామండి. అందరికీ కథ చెప్పడం మర్చిపోకండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.